మనిషి చరిత్రలో రెండు విప్లవాలు ఒకేసారి రూపుదిద్దుకుంటున్నాయి. ఒకటి క్వాంటం కంప్యూటింగ్, మరొకటి కృత్రిమ మేధస్సు అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఈ రెండు వేర్వేరు దారుల్లో పరిగెడుతున్నా చివరికి ఒకే ప్రశ్న దగ్గర ఆగుతున్నాయి. మేధస్సు అంటే అసలు ఏమిటి? ఇప్పుడు మనం ఊహిస్తున్న ప్రపంచం మిషన్లు ఆలోచించే, నేర్చుకునే, నిర్ణయాలు తీసుకునే కాలం. ఇది కేవలం సైన్స్ ఫిక్షన్ కాదు, మన నిజమైన భవిష్యత్తు. క్వాంటం కంప్యూటర్ అంటే సాధారణ కంప్యూటర్ కాదు. ఇది అణువుల ప్రపంచంలో పనిచేస్తుంది. ఇక్కడ 0 లేదా 1 అన్న సరిహద్దులు లేవు. ఒకే సమయంలో రెండు స్థితుల్లో ఉండే అద్భుతమైన శక్తి. దాన్నే సూపర్ పొజిషన్ అంటారు. ఒక క్వాంటం బిట్ అంటే క్యూబిట్. అది వేల అవకాశాలను ఒకేసారి పరిశీలించగలదు. అందుకే ఇది సాధారణ కంప్యూటర్లకు అందని సమాధానాలను కనుక్కోగలదు. మరొక అద్భుతం ఎంటాంగిల్మెంట్. రెండు క్యూబిట్లు ఎంత దూరంగా ఉన్నా ఒకటి మారితే ఇంకొకటి వెంటనే మారుతుంది. దూరం అనే పరిమితి ఇక్కడ లేనేలేదు. ఇదే మాయ మనం మానవ మేధస్సులో కూడా చూస్తున్నాం. మన మెదడు లక్షల కోట్ల న్యూరాన్లతో పనిచేస్తుంది. AI కూడా అదే మార్గంలో ముందుకెళ్తోంది. కానీ ఇప్పటి వరకు అది నారో AI దశలో ఉంది. అంటే ఒక పని మాత్రమే నేర్చుకున్న బుద్ధి. కానీ AGI అంటే ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్. అది మానవుల్లా ప్రతి సమస్యను అర్థం చేసుకుని పరిష్కరించే శక్తి. ఇది మానవ చరిత్రలో అతిపెద్ద సవాలు. ఇంత పెద్ద మేధస్సు సృష్టించాలంటే ఇప్పటి క్లాసికల్ కంప్యూటర్లతో సాధ్యం కాదు. కారణం, అవి ఒక్కొక్క సమస్యను ఒక్కొక్కసారి మాత్రమే పరిష్కరిస్తాయి. అయితే క్వాంటం కంప్యూటర్లు అవి వేల అవకాశాలను ఒకేసారి గణించగలవు. ఇదే క్వాంటం AGI hypothesis. అంటే క్వాంటం కంప్యూటింగ్ శక్తితో మనం అసలైన కృత్రిమ మేధస్సును సృష్టించగలమా? ఈ సాంకేతికతతో AI మోడళ్ల ట్రైనింగ్ వేగం వందల రెట్లు పెరగవచ్చు. ఎంతో క్లిష్టమైన ఆలోచనా ప్రక్రియలను క్షణాల్లో పరిష్కరించవచ్చు. మానవుల కంటే వేగంగా నేర్చుకునే, ఆలోచించే యంత్రాలు పుట్టవచ్చు. కానీ ఈ ప్రయాణం సులభం కాదు. క్వాంటం కంప్యూటర్లు ఇప్పటికీ ప్రారంభ దశలోనే ఉన్నాయి. వందల క్యూబిట్లకే స్థిరత్వం దొరకడం కష్టంగా ఉంది. మరి AGI దాకా చేరాలంటే ఇంకా దశాబ్దాల పరిశోధన, ధైర్యం, పట్టుదల అవసరం. అయినా ప్రపంచం ఆగడం లేదు. IBM, Google, Microsoft వంటి కంపెనీలు, MIT వంటి విశ్వవిద్యాలయాలు బిలియన్ల డాలర్లు ఖర్చు చేసి ఈ సవాలును స్వీకరించాయి.
మరి ఒకరోజు మనిషి సృష్టించిన క్వాంటం మేధస్సు మనకంటే ఎక్కువగా ఆలోచిస్తే ఏమవుతుంది? అది మన నియంత్రణలో ఉంటుందా, లేక మనల్ని మించి పాలిస్తుందా? ఇదే భవిష్యత్ యొక్క సరిహద్దు, క్వాంటం హొరైజన్. మిషన్లు ఆలోచించే యుగం మొదలైపోయింది. ఇప్పుడు ప్రశ్న ఒక్కటే: మనం దాన్ని ఎలా ఉపయోగించబోతున్నాం? మిత్రులారా, ఇలాంటి సాంకేతిక, ఆలోచనాత్మక, ప్రేరణాత్మక వీడియోలు మరింత చూడాలంటే దయచేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.